చాలా మంది ప్రజలు ఒత్తిడి నుంచి ఉపశమనం, శరీరం చల్లదనం కోసం బీర్ తాగుతారు. బీర్ తాగడం వల్ల వారికి మంచి అనుభూతి కలుగుతుంది. అయితే బీర్ ఎక్కువగా తాగితే ఆరోగ్యానికి హాని కలుగుతుంది. కాస్త బీర్ తాగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుంటే పొరపాటే. బీర్ తాగితే ఎలాంటి సమస్యలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
మద్యం ఆరోగ్యానికి హానికరం. మద్యం శారీరక సమస్యలను కలిగిస్తుంది. బీర్ తాగడం వల్ల బరువు పెరుగుతారని అధ్యయనాల్లో తేలింది. ఇది చాలా వరకు నిజం. ఎందుకంటే బీర్ ఎక్కువగా తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ పెరుగుతుంది. బీరు ఎక్కువగా తాగడం వల్ల పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వుతో తీవ్రమైన వ్యాధులను అభివృద్ధి చేసే ప్రమాదాన్ని పెంచుతుంది. ఆల్కహాలిక్ డ్రింక్స్ అధికంగా తీసుకోవడం వల్ల మీ శరీరంపై ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. ఇది పొట్ట కొవ్వును పెంచుతుంది. ఇతర ఆల్కహాలిక్ పానీయాలలో బీర్ కంటే తక్కువ క్యాలరీలు ఉంటాయి. బీర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల పొట్ట కొవ్వు పెరుగుతుంది. పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వులు చాలా జిగటగా ఉంటాయి. వాటిని విసరల్ ఫ్యాట్స్ అంటారు. ఈ కొవ్వులు శరీరంలోని హార్మోన్లను ప్రభావితం చేస్తాయి. ఈ కొవ్వులు మెటబాలిక్ సిండ్రోమ్, టైప్ 2 డయాబెటిస్, గుండె జబ్బులు, క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయి. సాధారణంగా బీర్ తాగడం వల్ల శరీరంలో కొవ్వు పెరుగుతుందని చాలా మంది నమ్ముతారు. ఎందుకంటే జొన్నలు, గోధుమలను పులియబెట్టి బీర్ తయారు చేస్తారు. బీర్లో ఆల్కహాల్ కంటెంట్ ఎంత ఎక్కువగా ఉంటే క్యాలరీలు అంత తక్కువగా ఉంటాయి. 1 గ్రాము ఆల్కహాల్లో 7 క్యాలరీలు ఉంటాయి. సాధారణంగా బీర్లో 4 నుంచి 6% ఆల్కహాల్ ఉంటుంది. ఒక సాధారణ బీర్లో 153 క్యాలరీలు, 14 గ్రాముల ఆల్కహాల్, 13 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 2 గ్రాముల ప్రోటీన్, 0 కొవ్వులు ఉంటాయి. అయితే బీర్ ఎక్కువగా తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ ముప్పు పెరుగుతుందని చాలా అధ్యయనాలు చెబుతున్నాయి. 500 ml కంటే తక్కువ బీర్ తాగే వ్యక్తులు పొట్టలో కొవ్వు పెరిగే ప్రమాదం తక్కువగా ఉంటుంది. 3 కంటే ఎక్కువ డ్రింక్స్ తాగే వారిలో బెల్లీ ఫ్యాట్ వచ్చే ప్రమాదం 80% ఎక్కువగా ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. స్త్రీల కంటే పురుషులు ఎక్కువగా తాగుతారు కాబట్టి వారి బరువు వేగంగా పెరుగుతుంది. ఆల్కహాల్ పురుషులలో సెక్స్ హార్మోన్ టెస్టోస్టెరాన్ స్థాయిని తగ్గిస్తుంది. beer belly సమస్య రాకుండా ఉండాలంటే మితంగా తాగాలి. అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం మరియు సరైన ఆహారం తీసుకోవాలి.